మనందరికీ కూడా అవగాహన ఉండడం అవసరమా లేదా అనేది ఒకసారి చూడండి. ఇక దాంతోపాటు ఈ sadabainamaల అంశం అయితే చూద్దాం మనం. సో భూభారతి సంబంధించి sadabainamaల మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. పైలట్ మండలాల్లో రెండు వేల ఏడు వందల తొంభై ఆరు దరఖాస్తులు, పాస్ పుస్తకాలపైన ఆర్జీలు అనేకం. సో పాస్ పుస్తకాల మీద కూడా ఆర్జీలు వచ్చినాయి చాలా. ఏందో ఒకసారి చూద్దాం. తెల్ల కాగితాలపై చేసుకున్న భూ కొనుగోళ్ల ఒప్పందాలు sadabainamaల క్రమబద్ధీకరణకు సంబంధించి క్షేత్రస్థాయిలో పెద్ద ఎత్తున సమస్యలు నెలకొన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన భూభారతి పైలట్ ప్రాజెక్టులో రెవెన్యూ శాఖకు వచ్చిన దరఖాస్తులు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. ప్రభుత్వం తీసుకొచ్చిన ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టం అమల్లోకి భాగంగా తొలుత నాలుగు జిల్లాల్లోని ఒక్కో మండలంలో పైలెట్ ప్రాజెక్టు అమలు చేస్తున్నారు. దీనికోసం ఏప్రిల్ పదిహేడు నుంచి ముప్పై వరకు రెవెన్యూ సదస్సుల పేరుతో ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేసి భూ యజమానుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఆయా ఆర్జీల్లో చాలా మేర sadabainamaలు అయితే ఉన్నాయి. సో ఏంది, ఏప్రిల్ పదిహేను నుంచి ముప్పై తారీఖు దాకా రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. దాంట్లో చాలా వరకు కూడా sadabainamaలే ఉన్నాయి. పదకొండు వేల ఆరు వందల ముప్పై దరఖాస్తులట. పదకొండు వేల ఆరు వందల ముప్పై దరఖాస్తులు దేని గురించి? నాలుగు జిల్లాల్లో మొత్తం పదకొండు వేల ఆరు వందల ముప్పై దరఖాస్తులు వచ్చాయి. నారాయణపేట జిల్లా మద్దూరు మండలంలో పదమూడు వందల నలభై ఒకటి, ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో రెండు వేల రెండు రెండు వేల ఆరు వందల పద్దెనిమిది, కామారెడ్డి జిల్లా లింగంపేటలో మూడు వేల ఏడు వందల రెండు, ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలో మూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది దరఖాస్తులు వచ్చాయి. వీటిలో sadabainama సమస్య పరిష్కరించాలంటూ రెండు వేల ఏడు వందల తొంభై ఆరు దరఖాస్తులు అందినట్లు రెవెన్యూ శాఖ వెల్లడించింది. సుశీరా, మొత్తం పాసు పుస్తకాల్లో విస్తీర్ణాల హెచ్చుతగ్గులు, అచ్చుతప్పు అచ్చుతప్పులు, డిజిటల్ సంతకం తదితర సమస్యలకు సంబంధించి మూడు వేల నాలుగు వందల నలభై ఆరు దరఖాస్తులు వచ్చినాయి. ఇతరత్ర సమస్యలపై మిగిలిన దరఖాస్తులు అందాయి. ఈ దరఖాస్తులన్నింటినీ ఏ రోజుకు ఆ రోజు కంప్యూటర్లో నమోదు చేసిన అధికారులు జూన్ రెండవ తేదీలోపు ఈ మండలాల్లోని అన్ని సమస్యలకు పరిష్కారం చూపాలని నిర్ణయించారు. అర్థమైందా? ఇప్పుడు ఈ పైలట్ మండలాలలో ఇవి ఏదైతే దరఖాస్తు తీసుకురో ఆ సమస్యలు తీసుకురు అంతే. తీసుకొని ఏ రోజుకు ఆ రోజు ఆన్లైన్లో అప్లోడ్ చేసిరు ఈ సమస్యల్ని. ఇప్పుడు జూన్ రెండు తారీఖు వరకల్లా ఈ సమస్యల పరిష్కారం అనేది మొదలు పెడతారు. అంటే ఇప్పటి నుంచే ఆ సమస్యలను ఎట్లా పరిష్కరించాలి ఏందనేది దాని మీద కసరత్తు చేస్తారు. యా ఈ దరఖాస్తులన్నింటినీ ఏ రోజుకు ఆ రోజు కంప్యూటర్ నమోదు చేసిన అధికారులు జూన్ రెండో తేదీలోపు ఈ మండలాల్లోని అన్ని సమస్యలకు పరిష్కారం చూపాలని నిర్ణయించారు. భూభారతిపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు పైలట్ మండలాల్లో రోజు రోజుకు రోజుకు రెండు గ్రామాల్లో జిల్లా కలెక్టర్ నేతృత్వంలో బృందాలు సదస్సులు నిర్వహించాయి. తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ నేతృత్వంలో ఆరుగురు సభ్యులు సభ్యులతో రెండు బృందాలు పాల్గొన్నాయి. ఐదు నుంచి ఇరవై ఎనిమిది రోజుల్లో హైదరాబాద్ మినహా మిగిలిన జిల్లాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించాలన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాలతో రెవెన్యూ శాఖ ప్రణాళిక రూపొందించింది. ఈ మేరకు ఈ నెల ఐదు నుంచి మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాలోనూ ఒక్కో మండలం చొప్పున పైలట్ ప్రాజెక్టుగా తీసుకునేందుకు నిర్ణయించింది. సో అర్థమైందా? ఈ నెల ఐదు తారీఖు నుంచి ఇరవై ఎనిమిది ఐదు నుంచి ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఇది ఈ ఈ ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్ట్ అనేది మొదలు కాబోతుంది. ఈ మేరకు ఈ నెల ఐదు నుంచి మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాలో ఒక్కో మండలం చొప్పున పైలట్ ప్రాజెక్టుగా తీసుకునేందుకు నిర్ణయించింది. మళ్ళీ పైలట్ ప్రాజెక్టే, అవగాహన సదస్సులు వేరు. మీ మండలంలో మొన్నటిదాకా జరిగినేమో అవేర్నెస్ ప్రోగ్రాంలు, అవగాహన సదస్సులు. ఇప్పుడు పైలట్ ప్రాజెక్టు మొదలవుతుంది మళ్ళీ అన్ని జిల్లాలల్లో. సో ఇప్పుడు సిద్దిపేట జిల్లా, కరీంనగర్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, ఇట్లా అట్లా ప్రతి జిల్లానికి ఒక మండలాలలో ఈ పైలట్ ప్రాజెక్టులు అనేది మొదలవుతాయి. ఇప్పుడు వీళ్ళ నారాయణపేటలో అక్కడక్కడ ఆ జిల్లాలలో ఎట్లయితే దరఖాస్తులు తీసుకొని ఇక్కడ కూడా దరఖాస్తులు తీసుకొని వాటిని పరిష్కరించడానికి అయితే ప్రయత్నం చేస్తారు. భూభారతి చట్టంతో రైతుల సమస్యల పరిష్కారానికి వీలుగా ఉన్న సెక్షన్లపై క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించాలని నిర్ణయించారు. ఈ మేరకు ఏప్రిల్ పదిహేడు నుంచి ముప్పై మధ్య సదస్సులు హైదరాబాద్ జిల్లా జిల్లాలో మినహా నిర్వహించారు. బుధవారం నాటికి ఐదు వందల యాభై ఐదు మండలాల్లో అవగాహన సదస్సులు పూర్తి చేసినట్లు రెవెన్యూ శాఖ తెలిపింది. మంత్రి పొంగులేటి నలభై ఐదు సదస్సుల్లో పాల్గొన్నారు. ఇక భూభారతి మార్పుకు నాంది అని చెప్పి ప్రజల నుంచి అనూహ్య స్పందన ఉందని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా అంటుండు. సో ఆయన ఏమంటున్నా కూడా ఒకసారి చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం దార్శనికతతో తీసుకొచ్చిన భూభారతి చట్టం విప్లవాత్మక మార్పునకు నాంది పలకనుందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గురువారం ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా గత నెల పద్నాలుగున ప్రారంభమై ప్రారంభమైన చట్టంపై ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. ప్రజలే కేంద్ర బిందువుగా ప్రజా సంక్షేమ ధ్యేయంగా ఈ చట్టం ఉంది. కే కొత్త చట్టంతో జిల్లాలో తమ సమస్యల పరిష్కారం అవుతాయని ప్రజలు విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. ధరణితో వారు అనుభవించిన బాధలను సదస్సుల్లో వ్యక్తం చేశారు. ఇకపై ఏ రైతు కోర్టుల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా రెవెన్యూ కార్యాలయంలోని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ప్రజల వద్దకే అధికారులు వచ్చి పైసా ఖర్చు లేకుండా పరిష్కరించే విధానం నిరంతరం కొనసాగుతుంది. పైలట్ ప్రాంతాల్లో కోర్టులో ఉన్న సమస్యలు కాకుండా మిగిలినవన్నీ జూన్ రెండు నాటికి. సో పైలట్ ప్రాంతాలలో కోర్టులో ఉన్న సమస్యలు మినహా, కోర్టు కేసులు నడుస్తున్న సమస్యలు మినహా మిగిలినవన్నీ జూన్ జూన్ రెండు తారీఖు వరకు పరిష్కరిస్తారట. చట్టం తీసుకు నిజమైన న్యాయం లభిస్తుందని, ఆ దిశగా మా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని మంత్రి అయితే పేర్కొన్నారు. సో మొత్తంగా sadabainama సంగతి ఇట్లున్నది. ఇక ఇంకో దాంట్లో కూడా సమస్యలకు సంబంధించిన